విభజనను ఐక్యతతో అడ్డుకుందామని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక కమిటీ ప్రతినిధి పి.బెంజిమెన్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దళితుల మధ్య వర్గీకరణ పేరుతో చిచ్చుపెట్టి వివాదాలు సృష్టిస్తున్నాయని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం కమిటీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పి.బెంజిమెన్ ఆరోపించారు. మంగళవారం ఆదివారంపేటలో స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి ఆర్ట్స్ కళాశాల రోడ్లోని అంబేద్కర్ ఆడిటోరియం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటులో ఆమోదం చేయకుండా విభజనను ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. కులాల మధ్య వర్గీకరణ పేరుతో కుంపట్లు పెట్టి అశాంతిని సృష్టిస్తున్నారని ఆరోపించారు. వర్గీకరణ సాధ్యం కాదని ప్రభుత్వాలకు తెలిసినప్పటికీ అధికారం కోసం కొందరిని అడ్డు పెట్టుకుని అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండే దళితుల మధ్య వర్గీకరణ అన్న నినాదంతో చిచ్చు రేపుతున్నారని అన్నారు. ఇది ఏమైనప్పటికీ విభజనను అడ్డుకుని తీరుతామని, అవసరమైతే ఢిల్లీలో నిరసన కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. అందుకు ప్రతి పల్లె నుండి దళిత సోదరులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఇందుకు సంబంధించి భవిష్యత్ కార్యాచరణను త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎం అంబేద్కర్, విశ్రాంత తహసీల్దార్ Ramappadu Sanjeevarao, R Suryanarayana, D Govindarao, K Tavithaiah, K Rajulu, Geddapu Ramana, P Appanna, S C S T B C minority journalist సంఘం జిల్లా అధ్యక్షులు డాక్టర్ గంజి ఆర్ ఎజ్రా, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.